హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నాము. ఈరోజు వీడియోలో Saturday vlog share చేస్తున్నానండి. నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా, తూర్పు వైపు నుంచి వంటగదిలోకి చాలా ఎండ వస్తుంది, ఒక్కటే తలుపు ఉంటుంది, అది తీయడానికి ఉండదు, ఓపెన్ చేయను, కానీ ఎండ అయితే వెలుతురు చాలా వస్తుంది అని చెప్పేసి అన్నాను కదండి. ఇదిగో ఇదే అన్నమాట. వెలుగైతే చాలా వస్తుంది, తలుపు తీయకుండానే, ఏ తలుపులు తీయలేదన్నమాట. సూర్యుడు అంటే ఈ సీజన్ నుంచి ఇంకా వర్షాలు పడేంత వరకు ఇలాగే ఉంటుందండి, బ్రైట్గా. ఎండ అయితే కొంచెం కొంచెం పెరుగుతూ ఉంది కదా, ఎండాకాలం స్టార్ట్ అవుతుంది అని అనిపిస్తుంది. కాకపోతే పొద్దున్నప్పుడు కొంచెం చల్లగానే ఉంటుంది. మధ్యలో ఒక 2 డేస్ అలా కొంచెం వేడి ఉంది, కానీ మళ్ళీ ఇప్పుడు కొంచెం చల్లగా ఉందన్నమాట. ఈరోజు యాక్చువల్గా చాలా చేద్దామని అనుకున్నాను, కానీ నాకు నిజం చెప్పాలి అని అంటే ఒక పక్కన నిద్ర, ఇంకొక పక్కనేమో వేరే చోటకి వెళ్ళాలి కానీ వెళ్ళలేదు అనే ఫీలింగ్, ఇవన్నీ ఉన్నాయన్నమాట. బయటికి వెళ్ళాలి కానీ వెళ్ళలేదు. ఇంకా ఏం చేయాలో తెలియక కొంచెం సేపు పడుకొని కొంచెం సేపు బయటికి వెళ్ళాను అనమాట. సో బయటికి వెళ్ళింది అయితే నేను ఏమీ షూట్ చేయలేదు, కానీ నాకు ఎంత కుదిరితే అంత మీతో షేర్ చేసుకుందామని చెప్పి అప్లోడ్ చేస్తున్నానండి. నా మొక్కలు యాక్చువల్గా డే టైంలో మొక్కలకి నీళ్ళు పోయలేదు, మ్యాక్సిమం ఈవినింగ్ అయిపోయిందనమాట నీళ్ళు పోయక. నీళ్ళు ఈవినింగ్ టైంలో పోసాను అనమాట. కొంచెం ఎండలు ముదిరినాయి అని అంటే డెఫినెట్గా 2 పూటలు నీళ్ళు పోయాలి పాపం వీటికి. ఏ మొక్కకైనా కానీ మనము ఆ మొక్క ఇంకా కొంచెం లైఫ్ లేదు అని మనకి ఎలా తెలుస్తుంది, నీళ్ళు ఎంత పొయ్యాలి, ఇలాంటిది కొంచెం కేర్గా చూసుకోవాలి. మొక్కల్ని పెంచాలి అని అంటే అంత ఈజీ అయితే అని నేను చెప్పనండి, కొంచెం కష్టమే. కొంచెం నీళ్ళు ఎక్కువ పోయకూడదు, నీళ్ళు తక్కువ పోయకూడదు అనమాట. ఎండాకాలం అయితే కొంచెం జాగ్రత్తగానే చూసుకోవాలి, ఏ సీజన్ అయినా కొంచెం జాగ్రత్తగానే చూసుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోసేసినా కానీ రూటింగ్ కిందంతా కుళ్ళిపోతుంది అనమాట. ఒకవేళ ఎండల్లో ఎండబెట్టేసాము, నీళ్ళు సరిగ్గా పొయ్యలేదు అని అంటే మొత్తం రూట్స్ అన్నీ ఏమంటారు ఎండిపోతాయి. అందుకని చెప్పి కొంచెం మొక్కల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంట్లో పెంచుకున్న మొక్కలైనా బయట పెంచుకున్న మొక్కలైనా ఏదైనా కానీ అంతేనండి. నా ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకుని నేను చెప్తున్నాను. ఇది కొత్త కొత్తగా చిగుర్లు వస్తున్నాయి అన్నమాట కొన్ని మొక్కలకి. ఇప్పుడు పండగ, ఉగాది పండగకి కొంచెం చిగుర్లు అవన్నీ వస్తాయి కదా, వేప పూత, వేప చిగుర్లు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి కదా. సో ఇంట్లో మొక్కలకు కూడా అది స్టార్ట్ అయింది ఏప్రిల్లో అనుకుంటా ఈసారి ఉగాది. నేను మొన్న చెప్పాను కదండి, ఇలా బట్టలు మూట కట్టేసి ఇస్తాను అని చెప్పి. యాక్చువల్గా నిన్నే తెచ్చానమాట పైకి. తనే తీసుకొని వస్తారు కానీ తను ఊరెళ్ళాడు అనమాట, అందుకని చెప్పి నేను తెచ్చుకున్నాను. ఇంకో ఇలా మూట కట్టి పాపం తను నాకు మళ్ళీ ఇలాగే తెచ్చిస్తాడనమాట మా సీను. సో బట్టలు ఐరన్ చేసినవి బేసిక్గా సండే రోజు డీప్ క్లీన్ చేస్తాను అనమాట. సాటర్డే కానీ సండే కానీ చేస్తాను. ఈ వీక్ అయితే సండే చేశాను. అందుకని ఇంకా ఇలాంటి బట్టలు అవన్నీ నేను బయట ఉంచాను అనమాట. ఇంకా తెచ్చాను కదా, ఇంకా ఇవన్నీ ఎక్కడెక్కడ సర్దేద్దామని చెప్పేసి ఇంకా వెంటనే మూట ఇప్పి సర్దేస్తున్నాను అనమాట. బేసిక్గా ఏంటంటే నేను ఇదివరకు ఏ రోజు ఏ బట్టలు వేసుకోవాలి అనేది అలా ఫిక్స్గా పెట్టేసుకునేదాన్ని అనమాట. నాకు చాలా ఎక్కువ బట్టలు ఉంటాయి, కానీ ఇదివరకు అలా పెట్టుకునేదాన్ని, కానీ ఇప్పుడు అలా పెట్టుకుంటలేదు. నాకు వితిన్ 1 వీక్లోనే 2 సార్లు వేసుకోవాలన్నా, లేకపోతే 15 డేస్లో 3-4 సార్లు అలా ఏది వేసుకోవాలనిపిస్తే అలా వేసేసుకుంటున్నాను ఈ మధ్యన. అది తప్పింది ఇప్పుడు. ఇదివరకు అయితే పలానా రోజున ఈ డ్రెస్సే వేసుకోవాలి అంటే నాకు ఒక 1 మంత్కి ఉంటాయన్నమాట. ఓన్లీ ఒక్కొక్క డ్రెస్ ఒక్కొక్క మంత్కి అలాగే వేసుకునేదాన్ని అనమాట. నాకు ఇప్పుడు కూడా నాకు చాలా బట్టలు ఉంటాయి, కానీ ఏంటో నేను అలా వేసుకుంటాం ఇలా మళ్ళీ చేంజ్ అయిపోయిందనమాట. కానీ నాకు బేసిక్గా సర్దుకోవడము ఇలాంటివంటే చాలా ఇష్టము. బట్టలు మడత పెడతాం ఇష్టం ఉండదు, కానీ సర్దడం అంటే చాలా ఇష్టము. ఇదంతా నాకు ఆఫీస్కి వేసుకొని వెళ్ళే బట్టలు రో అనమాట, వార్డ్రోబ్. నేను మీకు దగ్గరికి చూపిస్తాను. ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా, అంటే ఒక్కొక్క షెల్ఫ్లోనూ ఒక్కొక్కలాగా పెట్టుకుంటాను అనమాట. నాకు ఇలా మంచిగా అనిపిస్తుంది. కొంచెం మనం కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎప్పుడు ఏది వేసుకోవాలి ఏంటి అనేది మనకి తెలుస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇలా పెట్టుకున్నాను. ఒకటి హ్యాంగర్కి ఇచ్చారనమాట, కానీ నేను అది కూడా షెల్ఫ్ లాగానే చెక్కతో చేపించాను. తర్వాత అది ఎక్కువ స్పేస్ ఉంది, హ్యాంగర్స్ ఎందుకులే ఆఫీస్కి వెళ్ళే బట్టల కోసము అని చెప్పి ఇంకా అది హ్యాంగర్ పెట్టించకుండా షెల్ఫ్ పెట్టించాను. అది కూడా లాస్ట్ ఇయర్ సంక్రాంతి టైంలో పెట్టించాను అనమాట, ఇప్పుడు కాదు లాస్ట్ ఇయర్. కొన్నేమో మ్యాక్సిమం నేను ఈ మధ్యన అసలు కుట్టించుకునే బట్టలు అయితే కొనుక్కుంటలేదు నిజం చెప్పాలి అని అంటే. చుడీదార్స్ అవి కుట్టించుకోవడం ఎందుకు, లెగ్గిన్ టాప్ ఉంటే సరిపోతాయి కదా అని చెప్పి నేను అసలు ఇప్పుడు అలాంటి బట్టలు తీసుకుంటలేదు. ఒకవేళ అలాంటివి తీసుకున్నా కానీ డబ్బులు వేస్ట్ నా ఉద్దేశం ప్రకారం. రెడీమేడ్ వచ్చేస్తున్నాయి కదా, అవి తీసుకుని రీస్టిచ్ ఆల్టరేషన్స్ ఏమన్నా ఉంటే చేయించుకోవడం నయము. ఎందుకంటే మనం కుట్టించుకున్నా కానీ బయట అంత పర్ఫెక్ట్గాను రావట్లేదు. మోరోవర్ ఏమన్నా డిజైన్స్ గట్టా అడిగాము అని అంటే చాలా ప్రైజెస్ ఎక్స్పెన్సివ్ ఉన్నాయన్నమాట. నా ఉద్దేశం ప్రకారం రెడీమేడ్ బట్టలు కొనుక్కుంటున్నాయి. అలాగని నేను లాంగ్ ఫ్రాక్స్ కోసం అయితే చీరలు తీసుకొని పెట్టుకున్నాను, అవి కుట్టించుకోవాలి. ఇదిగో ఇవే అన్నమాట. ఇక్కడ వచ్చేసి చున్నీలతో ఉన్న డ్రెస్సెస్ అయితే ఉంటాయి అన్నమాట, స్టిచ్డ్ డ్రెస్సెస్ ఫస్ట్ షెల్ఫ్. ఇక్కడ వచ్చేసి నేను రెగ్యులర్గా ఆఫీస్కి వేసుకుని వెళ్ళే బట్టలు ఉంటాయి. ఇవే చెప్పాను కదా, ఎప్పటికప్పుడు <laughs> వారానికి 2 సార్లు కూడా వేసుకునే బట్టలు అన్నమాట ఇవి. ఇవి వచ్చి అకేషనల్గా వేసుకునే బట్టలు, టాప్సే ఇవన్నీ. ఇది సెకండ్ ఫ్లోర్, ఇది థర్డ్ ఏమంటారు థర్డ్ అర అనమాట. రెండో అర మూడో అరలో అయితే ఆఫీస్కి వేరు పెట్టుకుంటాను. ఇవి వచ్చేసి అన్ని లెగ్గిన్సే, అంటే ప్యాంట్స్ బాటమ్ వేర్ అనమాట. ఇది కూడా సెపరేట్గా పెట్టాను. ఇక్కడ కూడా ఒక షెల్ఫ్ పెట్టిద్దామా అని అనుకుంటున్నాను, సైజ్ ఎక్కువ ఉంది అని చెప్పి నేను ఇలా సెగ్రిగేట్ చేసుకుని పెట్టుకుంటాను అనమాట. ఇక్కడే నేను చెప్పాను కదా, మనకి హ్యాంగర్ వచ్చే పార్ట్ అనమాట అది. అక్కడ షెల్ఫ్ పెట్టించుకున్నాను. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి బండి ఇలా డ్యామేజ్ అయింది అని చెప్పి. యాక్చువల్గా అప్పుడు బండి కొన్నప్పుడు మనకు ఒక కవర్ ఇస్తారు కదా, అందులో బుక్ గట్టా పెట్టి ఇస్తారు కదా. నేను సర్వీసింగ్ కూడా ఇచ్చాను అనమాట. ఇంకా అలాగా అయిపోతుంది కదా అని చెప్పి సెకండ్ సర్వీస్కి. అయితే ఆ బుక్ లాస్ట్ టైం తీసుకెళ్ళలేదు అని అంటే నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు తీసుకుని రమ్మన్నారనమాట. లక్కీగా ఏంటంటే వాళ్ళు ఒక్క రోజులోనే ఇచ్చారు నా బండి కొత్త పార్ట్ వేసి. ఇంగో ఆ బుక్ అది కంగారు కంగారుగా తీసుకెళ్ళాను అనమాట ఆ రోజు. ఇంకా నేను ఇది ఎప్పుడైతే క్లీన్ చేశానో అప్పుడే అనుకున్నాను, ఇందులో అంత చెత్త ఎలా పడితే అలా పెట్టేయకూడదు, ఎప్పటికప్పుడు ఆర్గనైజ్డ్గా పెట్టుకోవాలి, అట్లీస్ట్ నాకు తెలుస్తుంది కదా ఎక్కడేం పెట్టాను అనేది అని అనుకుని. ఇంకా ఇదిగో ఈ రెడ్ కలర్లో ఉంది కదా అదే అనమాట, పౌచ్ లాగా ఉంటుంది. ఇంకా అది తీసాను కదా, అందుకని చెప్పి మళ్ళీ ఇవన్నీ తీసి లోపల పెడుతున్నా. ఇది శుభలేఖ అండి, మా బుడిగి పెళ్ళప్పుడు శుభలేఖ అనమాట. మా బుడిగి పెళ్ళి అయ్యి 1 ఇయర్ అయింది, 1 ఇయర్ 3 మంత్స్ అయినట్టుంది. అలాగే దాసాను, దాన్ని దాయాలి అని దాసాను అనమాట. స్టార్టింగ్లో ఈ షెల్ఫ్స్ ఎందుకు ఇచ్చారు అసలు అని అనుకున్నాను, కానీ ఈ షెల్ఫ్స్ కొన్ని కొన్ని వేసుకోవడానికి చాలా బాగా పనిచేస్తాయి. యూట్యూబ్కి సంబంధించిన ట్రైపాడ్లు, స్టాండ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా నేను ఇందులోనే పెడతాను. మెడిసిన్స్ ఇందులోనే పెడతాను. 2 షెల్ఫ్స్ ఉంటాయి అన్నమాట. ఒక దాంట్లోనేమో ఇలాంటివన్నీ పెడతాను, కీ చైన్స్, తాళాలు, పర్సులు, ప్లస్ ఇలాంటి డాక్యుమెంట్స్ ఏమన్నా ఉంటే అవి, ఏసీకి సంబంధించిన డాక్యుమెంట్లు కూడా దానికి వారంటీ తీసుకున్నాం కదా, అవి కూడా ఇందులోనే ఉంటాయి, ఈజీగా తీసుకోవచ్చు కదా అని చెప్పి ఇక్కడే పెట్టాను అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో, నచ్చితే లైక్ చేయండి.